కనకారావు గారు, దుర్గాప్రసాద్ గారు మాట్లాడతారు. దుర్గాప్రసాద్ గారు, సో అదండి, అంటే రెండు ఆస్పెక్ట్స్ ఇక్కడ మనం మాట్లాడాల్సినవి. ఒకటి, బీజేపీ తన భవిష్యత్ దక్షిణాది విస్తరణ కార్యక్రమం, అంటే రాజ్య విస్తరణలో భాగంగా రకరకాల గిఫ్ట్ బాక్సులు పట్టుకొని వచ్చేసారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. విజిబుల్ డెవలప్మెంట్ చూస్తే కానీ వీళ్ళు మనల్ని నమ్మరు, ఎంతసేపు మనల్ని ఆ కాషాయం రంగేస్తారు, లేకపోతే రామాలయం అనే ఆ కేటగిరీ కింద చూస్తున్నారు. ఇలా కాదు, వీళ్ళని ఈ కాషాయంతో వీళ్ళని మనం మాయ చేయలేము. డెవలప్మెంట్ ఒక పది పదిహేను హైరైజ్ స్ట్రక్చర్స్ జస్ట్ ఆకాశంలో మబ్బులు అట్లా టచ్ అయ్యే విధంగా కట్టేసి ఆ మధ్యలోంచి విమానాలు దూసి, అంతర్జాతీయ విమానాలు దూసుకొచ్చి ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యే విధంగా అద్భుతమైన ప్రణాళిక తయారు చేసి దానికోసం నలభై నాలుగు వేల ఎకరాల కోసం మీరు మళ్ళీ వెళ్ళారు. నేననేది ఏంటంటే నలభై నాలుగు వేల ఎకరాలకి ఎందుకు పరిమితం అవుతున్నారు? తడ వరకు వెళ్ళిపోవచ్చు కదా, మొత్తం అక్కడి వరకు రాజధాని చేయొచ్చు కదా. చేయండి, వరల్డ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళండి, కండిషన్స్ పెడుతుంది వరల్డ్ బ్యాంక్. ఇప్పుడు పాకిస్తాన్ నూట ఎనిమిది మిలియన్ డాలర్లు తెచ్చుకుంది కదా, వాడు పెట్టిన కండిషన్స్ ఏంటో తెలుసా మీకు? కరాచీ, ఇస్లామాబాద్ వాళ్ళకి కంప్లీట్గా అప్పచెప్పాలి. వీళ్ళు ఇచ్చిన పదేళ్ల లోపల పదిహేను లోపల వాళ్ళ వాళ్ళు ఎప్పటికప్పు తీర్చాలి. వాళ్ళు ఎప్పటికీ అప్పు తీసిన తర్వాత మళ్ళీ వాళ్ళని వాళ్ళు పరిపాలించుకోవాలి. రేపొద్దున నదులను కూడా తాకట్టు పెట్టుకుంటుంది అక్కడ పారే నదులను కూడా పాకిస్తాన్. అలాంటి కండిషన్స్ డెఫినెట్గా వరల్డ్ బ్యాంక్ పెడుతుంది. వరల్డ్ బ్యాంక్ పెట్టచ్చు, ఏడీబీ పెట్టచ్చు, జపాన్ నుంచి వచ్చే తీసుకునే ఆర్థిక సంస్థలు వాళ్ళు పెట్టచ్చు. వాళ్ళు ఉత్తినే ఉత్తి పుణ్యానికి ఇవ్వటానికి ఏమన్నా ఇక్కడ మనం ఏమన్నా చారిటీ ఏమన్నా చేస్తున్నామా? కమర్షియల్ యాక్టివిటీ ఉంటుంది, నథింగ్ రాంగ్. మీరు సంపద సృష్టించుకోవడానికి ముందర మీరు వంద రూపాయల సంపద సృష్టించడానికి ఐదు వందల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఇక్కడ నిన్న జరిగిన మీ అట్టహాసంగా జరిగిన మీ కార్యక్రమానికి ఆయన ఖర్చు ఐదు వందల కోట్లు అవసరమా అండి? అంతా వంద ఒక యాభై కోట్లు వంద కోట్లు మీరు చేయలేరా? ఎవరు డబ్బండి మీరు తీసుకెళ్ళి ఖర్చు పెట్టింది? జనం డబ్బే కదా. ఇది కాక మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాల.
వాసుదేవన్ గారు గతంలో కూడా మళ్ళీ ఐదు వందల కోట్లు అయినాయండి.
ఒక నిమిషం అండి, ఒక ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం కనకారావు గారు, let him speak.
మొత్తం దాదాపు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టారండి ఇప్పటికి.
Durgaprasad గారు, ఎవరు డబ్బులు అండి ఇవి? దుర్గాప్రసాద్ గారు, ఈ నలభై నాలుగు వేల ఎకరాల గోల ఏంది చెప్పండి?
Good morning.
అవన్నీ మీరు ప్రతిపాదించిన ఇరవై గ్రామాలు కొండవీటి వాగు ముంపు గ్రామాలు. నేను చెబుతున్న ఆ ప్రాంతవాసిగా కంతేరు, కొప్పురావూరు, ఇంకో రెండు మూడు ఆ విలేజెస్ ఉన్నాయి. ఆ ప్రాంతంలో మీరు అప్లాండ్ ఏరియా, అక్కడ రాజధాని కట్టుకుంటే విస్తరించుకోండి, మీరేం సమీకరించుకోండి. జనం ఉవ్విళ్ళూరుతున్నప్పుడు మధ్యలో వీళ్ళందరికీ మాలాంటి వాళ్ళందరికీ బాధ ఎందుకని మీరు అంటారు. వాళ్ళు ఉవ్విళ్ళూరుతున్న వాళ్ళ దగ్గర తీసుకోండి, కానీ ముంపుకు గురయ్యే గ్రామాలు తీసుకెళ్తే కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నిపుణుల కమిటీ, శ్రీకృష్ణ కమిటీ, నిపుణుల కమిటీ దాంట్లో స్పష్టంగా చెప్పింది, అయ్యా ముంపు ప్రాంతాల జోలికి పోమాకండి అని. మనం అదే ఎంచుకున్నాం. పండుతా పండవ పంటలు నాకు అది ఇమ్మెటీరియల్ అండి. నేననేది ముంపు గ్రామాల దగ్గరికి వెళ్ళి రేపొద్దున శాశ్వత భవనాల కన్స్ట్రక్షను, పైగా మీరు ఆకాశాన్ని తలదనేవి కడతామంటున్నారు, అది స్వర్గం అంటున్నారు. మరి స్వర్గంలో, మీ స్వర్గంలో సామాన్యులకు చోటు ఉంటుందా సార్?
వాసుదేవన్ గారు గుడ్ మార్నింగ్ మీకు ప్యానలిస్టులు అందరికీ. ఇక్కడ రెండు విషయాలు క్షుణ్ణంగా అవపడుతున్నాయండి. ఇప్పుడు మీరు పెద్ద ఖర్చు పెట్టి పెద్ద ఎత్తున ఐదు వందల కోట్లు పెట్టి, ఈ ఐదు వందల కోట్లు అయిందా వంద కోట్లు అయిందా మెటీరియల్ అండి. కానీ రాష్ట్ర ప్రజలకి మనకి రాజధాని జరగబోతుంది అనే అభిప్రాయాన్ని నిగాఢంగా వాళ్ళకి కలగజేయటం కోసం ఈ కార్యక్రమం చేసింది. ఆహ్వానం పంపి అందరిని పిలిచి ఒక పండగ వాతావరణంలో చేసింది. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన, ఇప్పటిదాకా వైసీపీ వాళ్ళు మాట్లాడింది చూసాం మనం, ఇక మారరు వాళ్ళు, వాళ్ళలో మార్పు రాదు, ఇక వీళ్ళు మారరు. జనమంతా అనుకుంటున్నారు, నేను నేను ఒక్కడిని అనే మాట కాదు, రాష్ట్ర ప్రజలంతా అనుకుంటున్నారు ఇక వాళ్ళలో మార్పు రాదు, ఇక మారరు. ప్రజలు ఈ తీర్పు ఇచ్చినాక కూడా తర్వాత కూడా మారరు. నిన్న జరిగినటువంటి కార్యక్రమం సరే, మీరు అన్నట్టు బీజేపీ ఒక గేట్వేగా అమరావతిని అంటే నేను దాన్ని ఒక రాజకీయ పార్టీగా వెల్కమే చేస్తున్నా. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ దేశంలో వాళ్ళ ప్రాపగాండ పెంచుకోవటం కోసం నిజంగా అభివృద్ధి మంత్రంతో వస్తామంటే welcome చేద్దాం అది. అందులో ముఖ్యంగా అమరావతికి క్లాస్ వన్ రాజధాని కనుక నిజంగా బీజేపీ సహకరించి వచ్చేస్తుంటే అందరం అభిమానించాల్సిందే కదా, దాంట్లో what is wrong it. అయితే నేను కృష్ణాంజనేయులు గారు అంత సీనియర్ మోస్ట్ అనలిస్ట్ ఆయన, వారు ఆలోచించాల్సింది ఏంటంటే గత విషయాలని తీయాల్సిన అవసరం. రాజకీయాల్లో ఎప్పుడు కూడా వన్ ప్లస్ వన్ ఉండదండి, వన్ ప్లస్ ఫోర్ ఉంటుంది, one plus one minus zero కూడా ఉంటుంది. కాబట్టి ఎప్పుడో గతంలో వైరుధ్యంగా జరిగినాయి కానీ డిఫరెంట్గా జరిగినాయి కానీ, అంటే గత ప్రభుత్వం కారణం కాదా? మీకేం కనపట్టలేదా? కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా రాజధాని కోసం అమలు చేస్తాం కోసం పదిహేను వందల కోట్లు గత ప్రభుత్వంలో ఇస్తే వాళ్ళు ఏం చేశారో చూసాము. కానీ గత ప్రభుత్వం గత గత
అంతకుముందు అంతకుముందు పదిహేను వందల కోట్లు మీరేం చేశారు సార్, అది చెప్పండి. వీళ్ళ వాళ్ళు ఏం చేయలేదు కాబట్టే వాళ్ళని జనం ఇలా చుట్ట చుట్టి బంగాళాఖాతంలో ఇసిరేశారు.
నేను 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 చెప్ చెప్తా వాస్తవ వాస్తవ
మీరేం చేశారు? డ్రైనేజ్ ఖర్చు పెట్టారా sir? I I have I have every document with me.
Vasudevan గారు Vasudevan
మీరు దేనికి ఖర్చు పెట్టారో ప్రతిదీ నా దగ్గర డాక్యుమెంట్ ఉంది.
నేను
డాక్యుమెంట్ లేకుండా నేను మాట్లాడను.
నేను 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 అదే నేను అదే చెప్తున్నా. గతంలో జరిగినటువంటి పొరపాటు ఏం జరిగిందంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము ఎన్డీఏగా అధికారంలో ఉన్నప్పుడు రాజధాని నిర్మాణంలో కనుక సత్వర చర్యలు తీసుకొని ఇదే ఇవాళ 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 ఇరవై ఐదులో యాక్షన్ ప్లాన్ కనుక ఆ రోజు తీసుకొని ఉంటే మాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు, రాష్ట్రానికి కూడా ఈ పరిస్థితి వచ్చేది కాదు, దుర్మార్గమైనటువంటి పాలనలో ఈ రకంగా జరిగేది కాదు. ఒక మిస్టేక్ జరిగింది. ఎందుకంటే బడ్జెట్ లేకి లోడ్ బడ్జెట్లో ఉన్న రాష్ట్రం రాజధాని నిర్మాణం కోసం అనేక ఆటుపోట్లు ఉన్నాయి ఆ రోజు. ఈ వాటికి ప్లాన్లు కానీ అవి కానీ డిలే కావటం కానీ అదంతా జరిగింది. అదే ఇవాళ ఇవాళ వచ్చేసరికి కొంత ఇది చేశారు, కొంత ఏం చేస్తున్నారు, త్రీ ఇయర్స్ లోపల బహుశా ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఎండింగ్ కల్లా ఆ అసెంబ్లీ కానీ లేకపోతే సెక్రటరేట్ కానీ న్యాయస్థాన భవనాలు కానీ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి మళ్ళా ఇనాగ్రేషన్ చేసుకుంటుంది. ఇంకంటే అది కనుక ఆ స్థాయిలో వినండి వినండి
ఇప్పుడున్నవి ఏం చేస్తారు సార్? నాకు తెలియక అడుగుతాను సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పుడున్నవి ఇప్పుడున్నవి నాకైతే చాలా బ్రహ్మాండం, నాకంటే ఎవరైనా సరే అద్భుతంగా కట్టారు. హైకోర్టు అయితే అల్టిమేట్. దాన్ని ఏం చేస్తారండి? లైబ్రరీగా మార్చుకుంటారా?
ఇవే అవసరం లేదండి. ఎందుకంటే చాలా కట్టినా కూడా హెచ్ఓడి ఆఫీసులుగా చాలా వాడుకోవాలి వాటిని. ఇప్పుడు ఇవన్నీ హెచ్ఓడీలు అన్నీ ఎక్కడున్నాయి? విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో, గుంటూరులో ఉన్నాయి. ఇవన్నీ కూడా నిర్మాణం అయిపోయిన తర్వాత ఇప్పుడున్న సెక్రటరియట్ వీటన్నిటిని కూడా హెచ్ఓడి ఆఫీసులు, ప్రభుత్వ స్థలం ప్రభుత్వం యొక్క కట్టించిన వాటిని అనేక రకాలుగా ప్రభుత్వానికి ఉపయోగపడేటట్టే వాడుకోవచ్చు అండి. అది రెండోది. ఇక్కడ ఒకటి అర్థం కానిది ఏంటంటే అసలు మద్రాసు ఐఐటి వాళ్ళు ఏమిచ్చారండి? ఎందుకు తప్పుడు ప్రచారం చేస్తున్నారు? మొన్న సాక్షిలు కూడా ఒకటి వేశారు వాళ్ళు, మేము చూసాం. ఏది తప్పుడు ప్రచారం? ఐఐటి వాళ్ళు క్లియర్ కట్ గా ఇక్కడ ఇవ్వచ్చు, దీన్ని ఏ రకమైనటువంటి నాణ్యతా ప్రమాణాలు పాటించి కన్స్ట్రక్షన్ చేయాలో మాన్యువల్స్ ఇచ్చారు వాళ్ళు. ఆ మాన్యువల్స్ ప్రకారం జరుగుతుంది. ఇవాళ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఐదు పెట్టారు, వాటర్ అంతా అవును మరి అక్కడ కొంత వాటర్ ఫ్లోయింగ్ ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్ గా దాని మీద స్ట్రెంత్ పడకుండా వాటికి కావాల్సినటువంటి ప్రికాషన్స్ అన్ని తీసుకుంటారు. మీరు ఎక్కడ అసలు నాకు విచిత్రం ఏంటంటే రాష్ట్రానికి ఒక రాజధాని, క్లాస్ వన్ రాజధాని, దేశంలోనే నెంబర్ వన్ గా ఉండే రాజధాని వస్తే సంతోషించాలి. అయితే మన కనకారావు గారు ఫాలో అయినో లేవో వాళ్ళ ఈ మధ్య వాళ్ళ లీడర్లు కొంతమంది మేము కూడా రేపు రాబోయే ఎన్నికలకి అమరావతి రాజధాని అనేది చేయబో.